Dr Umar Nabi, ఇక గిన గురించి నేను చెప్పవసరం లేదు, గిన ఆత్మాహుతి bomber. Doctor Muzamil Sheikh, doctor Adil Ahmed, doctor Shaheed Shahid గిలంతా కీలక పాత్ర పోషించారు. వీరు కాకుండా doctor Parvez Syed Ansari, doctor Muzaffar Ahmed, doctor Mohiuddin Syed గిడే మన హైదరాబాదోడు, ఖమ్మంలో కూడా కొన్ని రోజులు ఉన్నాడు, అనుమానితుల జాబితాలో ఉన్నారు. దీంతో పాటు ఆల్ ఫలాహ్ విశ్వవిద్యాలయంలో assistant professor doctor Nisar ul Hasan కనిపించకుండా పారిపోయారు. వీళ్ళు గతంలో ఉగ్ర కార్యకలాపాలు చేస్తున్నాడని జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ ఆదేశాల మేరకు ఉద్యోగం నుంచి గిన్ని తొలగించిండ్రు కూడా. ఇక ఢిల్లీలో ఆత్మాహుతి బంబర్ డాక్టర్ ఉమర్ నబీ అక్రమ మార్గాల్లో 20 లక్షలు తీసుకొచ్చినట్లు, అంటే సమీకరించినట్టు కూడా తెలుస్తోంది. ఆలోచించండి, ఉగ్రవాదానికి మతం లేదా అంటే దొరుకుతున్న ఉగ్రవాదులంతా ఎవరు అంటే బాగా చదువుకున్న కొందరు ముస్లింలు ఉగ్రవాదులుగా మారితే బాగా చదువుకున్న హిందూ వైద్యుడు లక్షల ప్రాణాలు కాపాడిండు. అసలు ఎక్కడ లోపం జరుగుతోంది, ఎక్కడ మారితే దీనికి అంతం పడుతుంది అనేది ప్రతి ఒక్కరూ ఆలోచించాలని చెప్తున్నా.